కృత్రిమ మేధను గుడ్డిగా నమ్మకండి గూగుల్ సీఈఓ చెప్తున్నారు. కృత్రిమ మేధ చెప్పే ప్రతి విషయాన్ని గుడ్డిగా నమ్మొద్దని వినియోగదారులకు గూగుల్ సీఈఓ సుందర్ పిచాయ్ హెచ్చరించారు. ఏఐ పెట్టుబడులపై అప్రమత్తంగా ఉండాలని, ఈ బుడగ పేలితే ప్రభావం పడకుండా ఎవరు ఉండరని కంపెనీలకు సూచించారన్నమాట. ఏఐ మూలంగా లోపాలు తలెత్తే అవకాశం ఉందని, అందువల్ల వినియోగదారులు ఇతర టూల్స్ కూడా వినియోగిస్తూ సమతుల్యం పాటించాలని వచ్చారు కోరారన్నమాట. అందుకని కృత్రిమ మేధను గూగుల్ మనం గుడ్డిగా నమ్మకూడదు అనమాట. గూగుల్ జెమినై త్రీ వచ్చేసిందని కూడా చెప్తున్నారు అనమాట. టెక్ దిగ్గజం గూగుల్ గూగుల్ తమ సెర్చ్ ఇంజిన్పై కొత్త తరం కృత్రిమ మేధ ఏఐ మోడల్ జెమినీ త్రీని మంగళవారం ఆవిష్కరించింది. అమెరికాలోని జెమినై ప్రో అల్ట్రా ఖాతాదారులకు గూగుల్ కొత్త ఏఐ ఫీచర్ అందుబాటులోకి తీసుకుని వచ్చింది. రాబోయే రోజు ప్రపంచవ్యాప్తంగా ఇది లభిస్తుందన్నమాట. జెమినై త్రీలో సెర్చ్ ఇంజిన్తో కొత్తగా థింకింగ్ ఫీచర్ కూడా గూగుల్ ప్రవేశపెట్టింది. ప్రజల ఉత్పాదకతను పెంచుతుందని కంపెనీ కూడా విశ్వసిస్తుంది అనమాట. కృత్రిమ మేధను గుడ్డిగా నమ్మకూడదని జెమినై త్రీ కూడా తీసుకుని వచ్చింది గూగుల్.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.